నాకైతే ఈ మధ్య నడుము నొప్పి ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నాకు తెలిసిన మా వాళ్ళనైతే ఏం చేయాలని అడిగాను. ఇంజక్షన్స్ వేసుకుంటే తగ్గుతుంది అన్నారు. ఇంజక్షన్స్ ఎక్కువ వేసుకోకూడదు, ఇప్పుడే ఏజ్ తక్కువ, ఇంకా ట్యాబ్లెట్లు కూడా ఎక్కువ మింగకూడదు అంటే సరే మీకు నేను ఒక చిన్న మాట చెప్తాను, అదైతే ట్రై చేయి, ఆరోగ్యానికి చాలా మంచిది, నడుము నొప్పి నడుము కూడా నిలబడుతుంది అన్నారు. ఏంటని అడిగితే ఉద్దిపిండి చేసుకొని సున్నుండలు మాట తిను, చాలా మంచిది, పాప కూడా సన్నగా ఉంది, అన్నం తినడం లేదని చెప్పావు కదా అని అయితే చెప్పారు. సరే ఎలా చేసుకోవాలి చెప్పండి అంటే ఒక కేజీ ఉద్దిపప్పు తీసుకొని దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకునేసి పొడి చేసుకునేయాలి. ఇదిగోండి, మరీ మెత్తగా చేసుకోకూడదు, మరీ రవ్వ రవ్వగా చేసుకోకూడదు, మీడియంగా చేసుకోవాలన్నమాట పొడి. ఆ తర్వాత అయితే చక్కెరను కూడా పొడి చేసుకోవాలి. ఆ తర్వాత రెండు కంబైన్ చేసుకోవాలి. దాంట్లో ఒక ఐదు యాలక్కాయలు వేసుకోవాలి. ఒక కేజీ ఉద్దిపప్పుకి హాఫ్ కేజీ చక్కెర తీసుకోవాలి, సరిపోతుంది. ఇక నెయ్యిని కరగబెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత చక్కెర చూడండి ఈ విధంగా పొడి చేసుకోవాలి. అయిపోయిన తర్వాత దీన్ని మిక్స్ చేసుకొని నెయ్యి అయితే పోసుకొని బాగా సున్నుండలు పట్టుకోవాలి. చూపిస్తాను నేను. ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో నెయ్యి పోసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే తీపి చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకేసారి వేసుకోకండి. చక్కెర మిక్స్ చేసుకుంది కొద్దిగా సపరేట్ పెట్టుకోండి, కొద్దిగా వేసుకోండి. చాలకపోతే చక్కెర మిక్స్ చేసుకోండి, లేదంటే సరిపోయే పని అయితే చాలు, ఎందుకంటే ఎక్కువ తీపి అయితే తినలేం తర్వాత. నాకైతే సరిపోయిందనమాట, కొద్దిగా ఎత్తి పెట్టేశాను, అంతా ఒకేసారి వేసుకోలేదు. ఇక నెయ్యి కొద్ది కొద్దిగా పోసుకొని అయితే కలుపుకోవాలి. నెయ్యి కూడా ఒకేసారి పోసుకోకూడదు, దానికి అయిపోతుంది అనమాట. అందుకని నేను కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకుంటున్నాను చూడండి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది అనమాట మిశ్రమం. మరీ పొడిగా కాకుండా, మరీ నీళ్ళు అంటే అనుకనుగ్గా కాకుండా ఈ విధంగా ముద్దలా వచ్చేలా అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకొని మీకు ఎంత సైజు కావాలో అంత సైజులో చేసుకొని అయితే ఒక ప్లేట్లో పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. ఇక అయితే మన సున్నుండలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్, తినేద్దామా? ఇదిగోండి ఎలా ఉందో చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అంగిట్లో కొనడం కన్నా మనం ఈ విధంగా రెడీ చేసుకున్నామంటే ఇంట్లోనే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇంకా తినడానికి ఏమీ లేనప్పుడు అని కాదు, ఉదయం నిద్ర లేవగానే ఒకటి, నైట్ పడుకునేటప్పుడు ఒకటి, ఈ విధంగా అయితే చేసుకొని తిన్నామంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మన వీడియో కనుక ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata.